రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు, బీసీ వెల్ఫేర్ శాఖ మాత్యులు వారు సూచించిన మేరకు నియోజకవర్గ స్థాయిలో ముగ్గుల పోటీలు నిర్ణయించాలని ఆదేశించడంతో హుస్నాబాద్ పట్టణంలో నిన్న ఒకరోజు, ఈ రోజు రెండో రోజు కూడా 1వ వార్డు, 8వ వార్డు, 9వ వార్డు, 10వ వార్డు, 11వ వార్డు, 12 వార్డులకు సంబంధించి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత గారు, మన 1వ వార్డు కౌన్సిలర్ నళిని గారు, మన 7వ ward councillor Chittari Padma floor leader, Vallabharaju 16వ ward councillor మన రాజు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక మహిళా సోదరిమణులు అందరూ వెలుగు మెప్మా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. న్యాయ నిర్ణేతలు ఫస్ట్ వచ్చిన వారికి అది మంత్రి గారు దానికి పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు అందరు పార్టిసిపేట్ అయిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా బహుకరణ ఇవ్వాలని ఆలోచన చేసి మరి ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ చేతుల మీదుగా మరి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అది బహుకరణ ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.